బాలుణ్ణి వీధి కుక్కలు పీక్కుతిన్న సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సాత్విక్ అనే బాలుణ్ణి అతి దారుణంగా కుక్కలు కొరికి చంపాయి. మియాపూర్లోని మక్తా మహబూబ్పేట్ గవర్నమెంట్ స్కూల్ వెనకాల ఉన్న డంపింగ్ యార్డ్ దగ్గర ఈ ఘటన జరిగింది. బాలుడు ఆడుకుంటుండగా ఒక్కసారిగా వీధి కుక్కలు దాడి చేసి చంపేశాయి. మియాపూర్లో భిక్షాటన చేస్తున్న కుటుంబానికి చెందిన బాలుడు సాత్విక్ ఆడుకుంటూ వెళ్లి నిన్న రాత్రి నుంచి బాలుడు సాత్విక్ కనపడకుండా పోయాడు. ఈ రోజు మక్తాల్లోని నిర్మానుష్య ప్రాంతంలో బాలుడి మృతదేహం లభ్యమైంది. స్థానికుల సమాచారంతో మియాపూర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. బాలుడి ఒంటిపై కుక్కలు దాడి చేసి కాట్లను పోలీసులు గుర్తించారు. డంపింగ్ యార్డ్ కావడంతో అక్కడ అధికంగా కుక్కలు ఉన్నట్లు స్థానికులు తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, మియాపూర్లో దారుణం జరిగింది, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you Madhuri. ఆ మియాపూర్ లో ఏదైతే దారుణం చోటు చేసుకుంది, ఒక కుక్కల దాడిలో ఏడేళ్ల ఆరేళ్ల బాలుడైతే మృతి చెందాడు. ముఖ్యంగా మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోనైతే ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ముఖ్యంగా ఏదైతే మియాపూర్ లో భిక్షాటన చేస్తున్న కుటుంబానికి చెందిన ఒక బాలుడు సాత్విక్ అనే వ్యక్తి ఆరే ఆరేళ్లు ఉంటాయి. ఇతను ఒక కుక్కల దాడిలో అయితే మృతి చెందాడు. ఆడుకుంటూ వెళ్లి నిన్న రాత్రి నుండి కూడా కనపడకుండా అయితే ఈ బాలుడు కనిపించకపోవడంతో ప్రస్తుతం ఈ రోజు ఉదయం మక్తాలోని నిర్మానుష్య ప్రాంతంలో ఈ బాలుడు మృతదేహం అయితే లభ్యమైంది. ముఖ్యంగా స్థానికులు ఇచ్చిన సమాచారంతో ఘటనా స్థలంగా అయితే మియాపూర్ పోలీసులు అయితే చేరుకున్నారు. అలాగే బాలుడు ఒంటిపై కుక్కలు దాడి చేసిన గుర్తులు కూడా పోలీసులు అయితే గుర్తించారు. డంపింగ్ యార్డ్ కావడంతో అక్కడ అధికంగా కుక్కలు ఉన్నట్లు కూడా ప్రస్తుతం స్థానికులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం దీనిపై అయితే కేసు అయితే నమోదు చేసి పూర్తి దర్యాప్తు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. అక్కడ ఒక డంపింగ్ యార్డ్ ఉండడంతో అక్కడ ఏంటైతే కుక్కలు కూడా ఎక్కువగా తిరుగుతున్న నేపథ్యంలో బాలుడు ఆడుకుంటూ కూడా అటు వెళ్ళిన సమయంలోనైతే ఏదైతే కుక్కల దాడిలో ప్రస్తుతం అతనైతే మృతి చెందాడు. ప్రస్తుతం దీనిపై కేసు అయితే నమోదు చేసుకున్నారు. పూర్తి దర్యాప్తు అయితే చేపడతామని పోలీసు వర్గాలు అయితే తెలియజేస్తున్నాయి మాధురి.
అయితే కుమార్, కంటిన్యూస్ గా హైదరాబాద్ లో ఈ వీధి కుక్కల దాడులు అనేవి జరుగుతూనే ఉన్నాయి. మనం దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఎస్ మాధురి, గతంలో మనం చూసుకున్నట్టయితే కుక్కల దాడిలోనైతే చాలా మంది మృతి చెందిన ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. అలాగే చాలా మంది క్షతగాత్రులైన ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో జిహెచ్ఎంసీ అధికారులు కూడా కాస్త అప్రమత్తమై కూడా ఏదైతే కుక్కలకు సంబంధించి వేట అయితే కొనసాగించారు. ముఖ్యంగా ఏదైతే బస్సుల్లో కావచ్చు, డంపింగ్ యార్డ్స్ ఏదైతే వీధి కుక్కలు ఉంటాయో వీటిని అయితే పట్టి తీసుకెళ్ళడం కూడా జరిగింది. కానీ ఏదైతే ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఈ కుక్కల దాడులు అయితే ఆగట్లేదు. ముఖ్యంగా ఇలాంటి డంప్ యార్డ్స్ లో కూడా ముఖ్యంగా ఎక్కువ కుక్కలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వాటి ఆహారం కోసం ఏదైతే ఈ డంపింగ్ యార్డ్లు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. కానీ దీనిపై జిహెచ్ఎంసీ అధికారులు సీరియస్ గా తీసుకోవాలని కూడా ఇప్పటికే స్థానిక ప్రజలైతే కోరుతున్నారు. గతంలో కూడా ఇదే సంఘటనలు చోటు చేసుకున్న సమయంలో కూడా ఏదైతే స్థానికులు కూడా ఏదైతే చాలా కంప్లైంట్లు అయితే చేశారో, కానీ అప్పుడు తూతు మంత్రంగా అయితే ప్రస్తుతం ఏదైతే కంప్లైంట్ వచ్చిన సమయంలో మాత్రం జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమవుతున్నారు తప్ప మళ్ళీ వెంటనే దాని గురించి పట్టించుకోవడం అనేసి దీనిపై ప్రస్తుతం గట్టిగా చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి.
Thank you Kumar.